Hi hello welcome to Mounika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము Narmalaకి వెళ్తున్నాము, అమ్మమ్మ వాళ్ళ ఊరికి. ఇది తిమ్మాపూర్ బస్ స్టాండ్. రెడీ అయ్యి బస్ స్టాండ్కి వచ్చేసాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. Narmalaకి డైరెక్ట్ బస్సు ఉంటుంది సెవెన్ థర్టీకి. ఆల్రెడీ బస్ ఎక్కేసాము. ఇది Gambhiraopet K G to P G school అక్కడ ఉంది. గంభీరావుపేట మార్కెట్. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ అన్ని రకాల ఫ్రెష్ కూరగాయలు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ టెంపుల్ ఉంది గంభీరావుపేటలో మార్కెట్ దగ్గరనే. తర్వాత గంభీరావుపేట విలేజ్ దాటేసాం మనం. ఇక్కడ చెరువు ఉంటుంది, రోడ్ పక్కనే చెరువు ఉంటుంది. ఫస్ట్ పైనుంచి ఉండే రోడ్డు, కాకపోతే ఇప్పుడు కింది నుంచి చేసేసారు. పైనుంచి అయితే ఇంకా చెరువు బాగా కనిపిస్తుంది. ఇక్కడ చెరువు దగ్గర ఒక టెంపుల్ కూడా ఉంటుంది. ఇదే ఆ టెంపుల్. చాలా బాగుంటుంది టెంపుల్. చుట్టూ గ్రీనరీగా చాలా బాగుంటుంది విలేజ్. మనం ఆల్మోస్ట్ Narmala దగ్గర దాకా వచ్చేసాము. తిమ్మాపూర్ నుంచి డైరెక్ట్ ఉంటుంది బస్సు సెవెన్ థర్టీకి. ఆ బస్సులోనే ఉన్నాము. Narmala వచ్చేసింది, చూడొచ్చు మీరు. Narmala వచ్చేసింది. ఇక ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నారు బస్సు కోసం. ఇదే వాళ్ళకి బస్సు, వాళ్ళ ఊరి బస్సు ఇది. మేము దిగేసాం, వెళ్తున్నాము. చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంటికి వచ్చేసాము. ఈరోజు అమ్మమ్మకు బియ్యం ఇస్తున్నారు. అమ్మమ్మ చనిపోయి పదకొండు నెలలు అవుతుంది. ఫస్ట్ సౌరం పని చేసుకున్న తర్వాత మేకను కట్ చేస్తారు. ఇంట్లో తీసుకెళ్ళి ఎక్కడైతే చనిపోతారో, వాళ్ళ ప్రాణం పోతుందో అదే ప్లేస్లో మేకను కట్ చేస్తారు. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. అదేవిధంగా చేస్తున్నారు ఇక్కడ. ఈయన మేకను క్లీన్ చేస్తున్నాడు, బూరు తీయడం ఇట్లా అన్నీ. తర్వాత ఎలా చేద్దాం ఏంటి అని కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ దాని స్కిన్ ఇట్లా తీస్తుండ ఆయన. స్కిన్ తీయడం అయిపోయింది, ఇప్పుడు కట్ చేస్తుండు. వీళ్ళు ఇంటి దగ్గరకు వచ్చే కట్ చేస్తారు. మనం ఎలా మాట్లాడుకుంటే అలా కట్ చేస్తారు. మంచిగా కడిగి క్లీన్ చేసి ఇస్తాడు ఆయననే. ఇక్కడ మామ పొయ్యి కోసం పొయ్యి సెట్ చేస్తున్నాడు, బాగానే పెట్టి చూస్తున్నాడు. ఇక్కడ పెద్దమ్మ అందులో కావాల్సిన మసాలాలు దంచుతుంది, నూరుతుంది. వీళ్ళు గ్రైండర్లో ఏం చెయ్యరు, అమ్మమ్మ వాళ్ళు ఇలాగే నూరుకుంటారు. దీన్ని రోల్ అంటారు. పెద్దగా ఉంటుంది, రెండు ఉంటాయి, పక్కన ఒకటి ఇదొకటి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దంచుతుంది.
పేస్ట్ దంచడం అయిపోయింది, ఒక ప్లేట్లో తీసుకుంటుంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది కట్ చేయడం. అన్నీ క్లీన్గా తట్టలోకి వేసేస్తుండే. ఇక్కడ బోటి కోసం వాటర్ పెట్టేసిర్రు. బిర్యానీ అన్నం కోసం మొత్తం రెడీ చేసేసి బిర్యానీ వస్తువులు అన్నీ వాటర్లో వేసిన తర్వాత బిర్యా బియ్యం కూడా వేసేసింది అత్తమ్మ. ఇక్కడ బోటి క్లీన్ చేస్తుంది అత్తమ్మ. వేడి నీళ్ళలో వేస్తే మొత్తం క్లీన్ అయిపోతాయి. ఆల్మోస్ట్ అన్నం రెడీ అయిపోతుంది. ఇక్కడ చిట్టి తల్లి ఫోన్ టీవీ చూస్తూ పడుకుంది. లేదంటే అల్లరి చేస్తుందని టీవీలో కార్టూన్స్ పెట్టేస్తే చూస్తూ పడుకుంది. ఇక్కడ టీలు ఇస్తున్నారు వచ్చిన వారికి. ఇక్కడ కూర కోసం బిర్యానీ మొత్తం వేసే బిర్యానీ వస్తువులు మొత్తం వేసేసింది అత్తమ్మ. తర్వాత పచ్చిమిర్చి వేస్తుంది. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్ ఆనియన్ దూరగా వేయించిన తర్వాత దూరగా వేయిస్తున్నారు. తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, మంచిగా మగ్గిన తర్వాత చికెన్ సారీ మటన్ వేసేస్తున్నారు. క్లీన్గా కడిగి ఆయన కూడా కడిగిస్తాడు. మళ్ళీ అత్తమ్మ కడిగింది, కడిగి మళ్ళీ వేస్తున్నారు, చూడొచ్చు మీరు. వేసిన తర్వాత మళ్ళీ మంచిగా కలుపుతుంది అత్తమ్మ. మసాలా మొత్తం మటన్కి పట్టాలి కదా, ఆయిల్లో మంచిగా కలుపుకుంటుంది, మంచిగా కలుపుతుంది అత్తమ్మ. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తుంది. ఫస్ట్ వేస్తే మాడిపోతుందని కొంచెం మటన్ అందులో కుక్ అయిన తర్వాత వేస్తుంది. ఇక్కడ అమ్మ బగోనే పట్టుకుంది, మా అమ్మ కలుపుతుండు. పొయ్యి మీద కాబట్టి కొంచెం బగోన అటు ఇటు కదిలే అవకాశం ఉంటుంది, అందుకే ఒకరు పట్టుకుంటే ఒకరు కలుపుతున్నారు. అడుగంటకుండా కలుపుతూనే ఉంటుంది. ఇప్పుడు అత్తమ్మ కారం వేస్తుంది, సరిపడినంత, ఎంత కావాలో అంత. మటన్ ఎంత ఉందో దానికి తగినంత కారం వేసుకోవాలి.
కారం వేసిన తర్వాత కొంచెం అది కుక్ అయిన తర్వాత మనకి ఎంతైతే సూప్ కావాలో దానికి కొలతగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మామయ్య అమ్మమ్మ ఫోటో తీసుకొని క్లీన్ చేసిన తర్వాత ఫోటోకు బొట్టు ఇట్లా పెట్టి రెడీ చేస్తుండు, చూడొచ్చు మీరు. ఇది రెడీమేడ్ దండ కొనుకొచ్చింది, ఇంట్లో ఒకటి కుచ్చాము, అది కూడా వేస్తుండు మామయ్య, చూడొచ్చు మీరు. తర్వాత తాతకును పెద్దమ్మకు కూడా వేసిండు దండ. మూడు ఫోటోలకు దండ వేసిన తర్వాత వాళ్ళకు చూపించడం కోసం అన్నమును కూర అత్తమ్మ తీస్తుంది భగవంలోకి. ఇక్కడ మామయ్య అగరబత్తి ముట్టిస్తుండు మూడు ఫోటోల దగ్గర. ఆల్రెడీ అమ్మమ్మ ఫోటో దగ్గర అగరబత్తి దీపం ముట్టించిర్రు. ఇప్పుడు పెద్దమ్మకు తాతయ్య ఫోటో దగ్గర ఉద్బస్తి ముట్టిస్తున్నారు, చూడొచ్చు మీరు. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న అన్నము కూర మామయ్య పెడుతుండు ఫోటో దగ్గర పెట్టడం కోసం. మూడు ఇస్తార్లలో పెడుతుర్రు. మో మోతకాకులతో కుట్టిన ఇస్తార్లనే పెడతారు, చూడొచ్చు మీరు. ఫోటోల దగ్గర పెడుతుండు మామయ్య మూడు ఫోటోల దగ్గర. తర్వాత వాళ్ళకు కళ్ళు లేదా స్ప్రైట్, థమ్స్అప్ ఏది కావాలంటే అది పెడతారు. ఇది బయట నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చిట్టుతల్లి ఇక్కడ ఆడుకుంటుంది. తర్వాత మొక్కుతుంది అమ్మమ్మకు. మేము వాళ్ళ గోరి అంటే గోరి అంటే వాళ్ళని ఎక్కడైతే సమాధి చేస్తామో ఆ ప్లేస్కు ముందుగా తీసి వండుకున్న అన్నీ వాళ్ళకి ఏమేమి మనం పెట్టాలనుకుంటున్నామో అన్నీ తీసుకొని వెళ్తున్నాము, చూడొచ్చు మీరు. ఇది Narmalaలోనే ముదిరాజ్ ఫంక్షన్ హాల్. మేము ఏ పద్ధతిలో అయితే చేస్తామో అదే పద్ధతిగా చూపిస్తున్నాము. నడుచుకుంటూ వెళ్తున్నాము. చైన్లో చైన్లో పెట్టిర్రు అమ్మమ్మని, అందుకే అక్కడే తాతది కూడా అక్కడనే, పెద్దమ్మది కూడా అక్కడనే, ముగ్గురిది ఒకే దగ్గర. అక్కడ ఎలా చేస్తామో చూడండి. ముందుగా పందిరేయడం కోసం మామ కట్టెలు తీసుకొచ్చిండు. తర్వాత వాటికి దూరణం కుట్టడానికి మామిడాకులు కూడా తీసుకొచ్చి పక్క సైడ్ మామిడాకులు గుచ్చుతుర్రు దోరణం చేయడానికి. ఇక్కడ సున్నం కలుపుతుర్రు గోరి దగ్గర వేయడానికి సున్నము. అత్తమ్మ సున్నం వేస్తుంది, మూడు గోరీలకు వేస్తుంది, చూడొచ్చు మీరు. ఇక్కడ ఫస్ట్ అమ్మమ్మ గోరికి వేస్తుంది. ఇక్కడ పెద్దమ్మ జాజు ఊస్తుంది. సున్నం వేసిన తర్వాత జాజు వేస్తారు, జాజు పెడతారు గోరికి. మామ పందిరేయడానికి పందిరి కట్టెలు కరెక్ట్ కొలత చూస్తుండు. చిట్టి తల్లి ఇక్కడ ఆడుకుంటుంది.
సెట్ అవుతున్నాయా లేదా అని అమ్మమ్మ ఇట్లా చూస్తుర్రు. ఇప్పుడు దోరణం కడుతుండ్రు మామూలు అమ్మ. ఇది అమ్మమ్మది. ఇప్పుడు అమ్మమ్మకు బియ్యం ఇస్తున్నాం కాబట్టి అమ్మమ్మకు మాత్రమే ఇక్కడ పందిరేసి పైనుంచి మామిడాకులు పెడుతుర్రు. దోరణం కట్టిన తర్వాత దీపం పెట్టేసిర్రు గోరి దగ్గర. ఇది పక్కది తాతది, తాతది కూడా గోరి పెట్టిర్రు. గోరి దగ్గర దీపం పెట్టిర్రు. ఇది పెద్దమ్మది. పెద్దమ్మకు సేమ్ పువ్వులు పెట్టి సున్నము జాజు పెట్టిన తర్వాత పెద్దమ్మ గోరికి మళ్ళీ సేమ్ అక్కడ కూడా అన్నము, మనం ఏ ఏదైతే కూర తీసుకెళ్ళామో ఆ కూర పైన కొంచెం పైపులా పెడతారు. అందులో నుంచి మనం తీసుకెళ్ళింది వాళ్ళకు గోరిలో గోరిలో వేసేస్తారు. ఇక్కడ మామయ్య అమ్మమ్మతో ఇక చివరిసారి కాబట్టి మాట్లాడుతుండు. Like, share, subscribe my channel please.